పూసిన పున్నమి వెన్నెలమేనా తెలంగాణ వీణ, వాసిక చరితల వెలుగొందిన గత వైభవాల కోన, పదగతుల వాణి స్వరచతుల వేణి ఉప్పొంగి మురిసి ఉల్లముల బాణి తాళాల జోల దరువునయాల సంబూరమాడే సింగీడి మేళారె మోదుగు పూల వసంత హేళ తంగెడు పూల బంగారు నేల జమ్మి కొమ్మన పాల పిట్టల గంతులేసి ఆ జింక పరుగుల ఇడుపు ఇడుపున జానపదంబులు ఇంపుగ పూసిన కవరవనంబులు ఎగసిపారే ఎన్నెన్నో ఏరులు మురిసి ఆడే బతుకమ్మ ఊరులు బుద్ధుని పాదపు ముద్రల బండ మన ఫణిగిరి కొండ పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ ఆకులను పాక తీర్థంకర పాద వర్ధమానముని తెలిపిన బోధ యాదగిరి నరసన్న ముగ్గులు జానుపాడు సైదన్న సుత్తులు వడివడి కలబడి కుడి ఎడమలబడి గడీల పొగరును దించిన దళములు వాడిగబడి సెల విసిరిన కరములు పడి పడి పరుగులు పెట్టిన జులుములు నందికొండ నీటితో నిండా ఊరు ఊరున పైరులు పండ కరువుల బరువులు చరుగును దూరం నల్లగొండ వరితరి మాగాణం పారేవాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు కీసర గుట్టలు హరికీర్తనలు శివతత్వంబులు అనంతగిరులు భూమిలో దాగిన సలువ కొండలు తాండూరు షాబాదు బండలు కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలు కాయలు కుప్పల రాసులు రంగారెడ్డి నేలకు విలువ కుంచములతో బంగారము కొలువ పాలకుర్తి కవనపు మేళ భాగవతము ఘనపోతన లీల కాకతీయ గణపతి వీర యుగంధరుడు యోచనలో ధీర పాకాల రామప్ప చెరువులు గొలుసు కట్టు జలధార నిలవులు వేయి స్తంభముల శబ్దనాదములు పేరిని భేరిని నాట్యపాదములు సమ్మక్క సారక్కల తెగువ సర్వాయి పాపన్నని మడువ ఓరుగల్లు అడుగడుగున గుళ్ళు తలుచుకుంటే పులకించును ఒళ్ళు మేటి ఏలికలు శాతవాహనుల కోటి లింగముల పురమీ నేల కోడె ముడుపులకు భజన కొలుపులకు వరములిచ్చె రాచన్న లీల ఊరి ఊరిలోన ఉక్కును మించినట్టి కోట ఒపికే చరితల బూట సిరిసిల్ల మగ్గాల నేత మేనికి అద్దిన సొగసుల పూత కవనం భోనం ఎల్లలు దాట కరీంనగరు వాగ్దేవికి బాట జ్ఞానపీఠమై పూసిన తోట తెలుగు వాకిట పరువం ఒలికే కృష్ణవేణి ముఖద్వారం పుప్పొడి మించిన ఇసుక రేణువుల అందమైన దుందుభి తీరం మన్నెం కొండ సిరిసన గండ్ల గట్టు కూర్మతి జోగులాంబ రామగిరి శ్రీరంగాపురములు నల్లమల సలేశ్వర తీర్థం తరాలు గడిసిన వాడని ఊడలు ఊయలలూపే పిల్లల మర్రి పాలమూరు తల్లి కుమరం భీం చోడెన్ ఖా గిరిజన వీరుల చరితలు చాటు మేస్రం జాతి తప్పదు నీతి నడిపించే నా కోపా జ్యోతి గోండు కోలం తోటి యాత్రం గుసాడి నాట్యం నిర్మల చిత్రం బాసర తీర్థం సంగమ క్షేత్రం కుంటాల చరిజల సంగీతం ఇప్పా చిట్టారే కూటేకు నల్లమత్తి తిరిసెన మాకు ఆదిలాబాదు కొడవేసోకు జైనుల బౌద్ధుల జైనుల బౌద్ధుల బోధనశాల విష్ణు కుండినులు ఏలిన నేల జీన వల్లభుడు హరికేసరుడు పంపకవి ప్రవచించిన బోధలు ఇంద్రపురి కైలాసగిరి బాలకొండ తుర్కాల బరి నల్లరే గడి పసుపు యాగడి చెరుకు వెన్నెలు పాల జున్నులు పంట చేల తరుకు పల్లె పరవశించి కురుకు పెద్ద పుట్ట గురుసు బోధను చక్కరయ్యి కురుసు గలగల గలగల పైరుల మిలమిల నిజామాబాదు సిరులకు గలగల గల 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 పైరుల మిలమిల నిజామాబాదు సిరులకు గలగల పర్ణశాల.
పర్ణశాల సీతమ్మ అడుగులు, భద్రాచలముల నిత్య వేడుకలు, కోనలెంట గోదావరి పరుగులు, జంటక కిన్నెరసాని నడకలు, పగలే నీడలు పరిచిన చన్నము, పచ్చని టేకు కొడుకులే అందము, బొగ్గు బావులు అగ్గి నెలవులు, పాల్వంచ ఇలా పంచే వెలుగులు, గిరిజన జాతులు ఆయు పట్టు, ఆశయాలు విరబూసిన చెట్టు, ఖనిజరాసులకు తరగని గట్టు, ఉద్యమాల కిల ఖమ్మం మెట్టు, మంజీరా కంజీరా నాదము, సింగూరు జల పొంగుల హారము, సంగమ తీర్థము, సాధుల సత్రము, ఏడు పాయల శైవ క్షేత్రము, మెతుకు దుర్గముల మేటి కొలుపులు, కోటను మించిన చర్చి తలుపులు, చెరివిరాల బాగయ్య దరువులు, యక్షగాన ఎల్లమ్మ అడుగులు, మల్లినాథుని లక్షణ భాష్యం, మాటను పాటను పోటెత్తించిన నేతల కవులను ఇచ్చిన జిల్లా తల్లి మెదకు జిల్లా, మలి ఉద్యమాల కిల్లా, మదిలో మెదిలే వదలని తావుల మనసుల కదిపే పల్లె గుర్తుల బ్రతుకుల యాగం, బరువుల రాగం, మురుకుల పరుగుల బరుగుల తాళం, మరపించి మురిపించే ధామం, భాగ్యనగరమే ఇంద్రభువనము, ఆదరించమని చాచిన దోసిట అక్షయ పాత్రే హైదరాబాదు, కుతుబు షాహి అసఫ్ జాహి గజల్ ముషాహిర్ సునోరే బాయి, చార్మినారు మక్కా మసీదు పురాణ పూలు దేఖోరే భాయి, కొబ్బరి తేటను మించిన ఊట ఉస్మాన్ సాగర్ గండిపేట, గోలుకొండను ఎగిరే జెండా, అసలు విరియును ప్రతి అతనింట, గోలుకొండను ఎగిరే జెండా, అసలు విరియును ప్రణమి వెన్నెలమేన తెలంగాణ వీణ, వాసిక చరితల వెలుగొందిన గత వైభవాల కోన, పదగతుల వాణి స్వరచతుల వేణి, ఉప్పొంగి మురిసి ఉల్లముల బాణి, తాళాల జోల తరువులయాల సంబూరమాడే సింగీడి మేళారె మోదుగు పూల వసంత హేళ, తంగెడు పూల బంగారు నేల, జమ్మి కొమ్మన పాల పిట్టల గంతులేసే ఆ జింక పరుగుల, ఇడుపు ఇడుపున జానపదంబులు, ఇంపుగ పూసిన కవరవనంబులు, ఎగసిపారే ఎన్నెన్నో ఏరులు, మురిసి ఆడే బతుకమ్మ ఊరులు, బుద్ధుని పాదపు ముద్రల బండ మన ఫణిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ, మేటి రాచకొండ, ఆకులను పాక తీర్థంకర పాద, వర్ధమానముని తెలిపిన బోధ, యాదగిరి నరసన్న మొక్కులు, జానుపాడు సైదన్న సుత్తులు, వడివడి కలబడి కుడి ఎడమలబడి గడీల పొగరును దించిన దళములు, వాడిగబడి సెల విసిరిన కరములు, పడి పడి పరుగులు పెట్టిన జులుములు, నందికొండ నీటితో నిండా ఊరు ఊరున పైరులు పండ, కరువుల బరువులు చరుగును దూరం, నల్లగొండ పరితరి మాగాణం, పారే వాగులు పచ్చని కొండలు, పరిమళమైన పూలగాలులు, కీసర గుట్టలు హరికీర్తనలు, శివతత్వంబులు, అనంతగిరులు, భూమిలో దాగిన సలువ కొండలు, తాండూరు షాబాదు బండలు, కుంకుమ.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్ర పితామహుడు కేసీఆర్ గారు ఒక అద్భుతమైన ఆలోచనతోటి ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా ప్రపంచమంతా నివ్వెరపోయేలా అద్భుతమైనటువంటి సెక్రటేరియట్ కట్టి దాంట్లో మన తెలంగాణ తల్లికి సముచిత స్థానం కల్పించాలన్న ఉద్దేశంతో మరి పెట్టినటువంటి దాంట్లో ఈ తెలంగాణ ద్రోహులు నాటి నుంచి నేటి వరకు తెలంగాణను భ్రష్టు పట్టిస్తున్నటువంటి ఈ రేవంత్ రెడ్డి సీఎం గారు మరి అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం నిజంగా కూడా చాలా సిగ్గుచేటుతనం. ఎందుకంటే మరి మనమంతా ఇంత కష్టపడి పద్నాలుగేండ్ల తెలంగాణ కోసము ఎన్నో ప్రాణాలను అర్పించి సాధించుకున్న ఈ రాష్ట్రంలో మన సచివాలయం దగ్గర మన తెలంగాణ తల్లి విగ్రహం ప్లేస్లో నిర్ణయించినటువంటి ప్లేస్లో మరి ఈ యొక్క ప్లే రాజీవ్ గాంధీని పెట్టడం మరి తెలంగాణ రాష్ట్ర సమితి తరఫున గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ మాజీ మా టిఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశాలతోటి, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి సారథ్యంలో, జీవనన్న గారి సూచనలతోటి ఆర్మూర్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఈరోజు ఏదైతే సెక్రటేరియట్ దగ్గర రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడానికి సంకల్పించారో దానికి పూర్తి విరుద్ధంగా మరి ఆర్మూర్ నుండి ఖండిస్తా ఉన్నాం. బిడ్డ ఖబర్దార్, తెలంగాణ తోటి పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా, కేసీఆర్ తోటి పెట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. మీకు కూడా రానున్న రోజుల్లో పుట్టగతులు ఉండవు. ఎంతసేపటికి అభివృద్ధి మీద మీకు దృష్టి లేదు, కానీ డైవర్షన్ పాలిటిక్స్. మరి రైతు రుణమాఫీ ఇరా బాబు అంటే హైడ్రా పేరు మీద కొన్ని రోజులు డ్రామాలు, మరి రైతు బంధు ఇరా బాబు అంటే అక్కడెక్కడో జరిగిన వరదలను సాకు చూపడం, ప్రతి దానికి ఒక్కొక్క సాకు చూపుతూ ఏదో ఒక రాద్ధాంతం చేస్తూ పాలిటిక్స్ని డైవర్ట్ చేస్తూ ఉన్నారు. ప్రజా సంక్షేమాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు పది ఏళ్ళు గడుస్తున్నా కానీ నేటి వరకు ఒక్కటంటే ఒక అభివృద్ధి పని ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న విధంగా ఉంది. ప్రజా సంక్షేమం లేదు, సంక్షేమ పథకాలు లేవు. మరి ఏదైతే మహిళలకు ఇస్తున్న ఐదు వేల పెన్షన్ దిక్కు లేదు. మరి అక్క చెల్లెలకు ఇస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం దేవుడెరుగు, అసలు కళ్యాణ లక్ష్మి చెక్కుల మంజూరే కరువు అయిపోయింది. అదేవిధంగా గతంలో వేలాదిగా చెక్కులు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు జీవనన్న సారథ్యంలో ఆర్మూర్ ప్రజలకు వారి అనారోగ్యం ఉన్నప్పుడు ఎంతో సహాయమైనాయి. మరి మేము అప్లై చేసినటువంటి చెక్కులను ఇప్పటికీ మరి పంచుకుంటూ ఏదో పబ్బం గడుపుతున్నారే కానీ ప్రజలకు ఎట్లాంటి సేవలు అందట్లేదు. ఈరోజు మరి ఆర్మూర్ ప్రభుత్వ ఆసుపత్రిని దేశంలోనే నంబర్ వన్ ఆసుపత్రిగా నిలిపినటువంటి జీవనన్న గారు ఏదైతే ఆర్మూర్ వంద పడకల ఆసుపత్రి ఉందో దాన్ని ఈరోజు మరి మళ్ళీ పురాతన రోజులు, గతంలో ఏదైతే ఈ వర్ధంతులకు, మహానాయకుల వర్ధంతులకు హాస్పిటల్స్ గుర్తొచ్చాయో ఈరోజు కూడా మళ్ళీ గదే పండ్ల పంపిణీ.